అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో భక్తి ముసుగులో చాలా అరాచకాలు చేస్తున్నారండి. ఆడవాళ్ళల్లో లైఫ్లోకి తొంగి చూడటం, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు చెప్పినట్టే చెయ్యాలి, ముడేసుకుంటే ముడేసుకోవాలి, జడేసుకుంటే జడేసుకోవాలి, లేకపోతే వాళ్ళు చెప్పినట్టుగానే ఉండాలి అనే కాన్సెప్ట్ తోటి ఇప్పుడు అందరూ చెప్తున్నారు. కానీ వాళ్ళకు కూడా ఒక లైఫ్ ఉంటుందండి. ఆ చెప్పే వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా చెప్పేటప్పుడు ఆన్ కెమెరా ఉంటుంది, ఆఫ్ కెమెరా ఉంటుంది. ఆన్ కెమెరా ముందుకు వచ్చేదను ఇలాంటి నీతులన్నీ చెప్తుంటారు. ఆఫ్ కెమెరాలో వాళ్ళు ఎలా ఉంటారు అది మాత్రం చూపించరు. చాలామంది అండి భక్తులు ఫారెన్కి వెళ్ళినా ఇంకెక్కడికన్నా వెళ్ళినా కూడా అక్కడికి వెళ్తే చక్కగా షార్ట్లు వేసుకుంటారు, బనీలు వేసుకుంటారు, స్పెట్స్ పెట్టుకుంటారు. ఆడవాళ్ళు కూడా మంచి మంచి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటారు. అవన్నీ చూపించరు. కెమెరా ముందుకొచ్చి అబ్బా ఏమి భక్తిమంతులు, సూక్తి ముక్తావళి అన్నీ చెప్తుంటారు. ఎవరి లైఫ్ వాళ్ళదండి. ఈ రోజుల్లో బిజీ లైఫ్, అందరికీ చాలా బిజీ బిజీ ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు 90% యూత్ ఉద్యోగాలకు వెళ్తున్నారు. భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళు రెడీ అవ్వాలి. ఇవన్నీ పెద్ద పెద్ద జడలు వేసుకొని దాన్ని మెయింటైన్ చేసుకొని వెళ్ళాలంటే వెళ్ళలేరు. చక్కగా ఈ రోజుల్లో బ్యూటీ పార్లర్ వచ్చి కట్ చేసుకుంటున్నారు. గబగబా పోల్టైలు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, ఎరబోసుకునే వాళ్ళు ఎరబోసుకుంటారు. అదే కానీ చీరలు కట్టుకొని బస్సులు ఎక్కటం కానీ, ఆటోలు ఎక్కటం కానీ, రైళ్ళు ఎక్కడం కుదరదండి. అసలు క్యారీ చేయలేరు చీరలతోటి. కొన్ని కొన్ని కంపెనీలు అయితే జీన్స్ ప్యాంట్లే వేసుకోవాలి, కొన్ని డ్రెస్ కోడ్లు ఉంటాయి, అలాగే ఉంటారు. మాలాగే ఉండాలి, మేము దుప్పటాలు కప్పుకున్నట్టే కప్పుకోవాలి, మేము నామాలు దిద్దుకున్నట్టే దిద్దుకోవాలి, ఇలాగే ఉండాలి, ఇది సనాతన ధర్మం ఇది అనేసి అది అంటాం కరెక్ట్ కాదు. ఎవరి జీవితం వాళ్ళది, ఉరుకులు పరుగులు జీవితాలు. ఇప్పుడు అన్నీ మెయింటైన్ చేసుకోవాలంటే ఖాళీగా పని పాట లేకుండా కెమెరాల ముందు చెప్పేవాళ్ళు చేసుకుంటారు. ఉద్యోగాలు చేసుకునేదానికి కుదరదండి. ఆ విధంగా జీవనశైలి ఉంటుంది. చెప్పేదానికి ఎన్నో చెప్తుంటారు, కథలన్నీ చెప్తుంటారు, అన్నీ చెప్తారు. దేవుడు మాటలు చెప్పండి, దేవుడి కథలు చెప్పండి, మంచి మంచి స్టోరీస్ ఉంటాయి దేవుళ్ళవి, అవి చెప్పండి. కృష్ణుడు ఎలా చనిపోయినాడు, ధర్మరాజు ఎలా స్వర్గానికి వెళ్ళాడు, చాలా మందికి ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి తెలియదండి ఇప్పుడు ఉన్న యూత్కి. అవి చెప్పండి. మీరు జుట్లు ఎరబోసుకోండి, మీరు ముళ్ళు వేసుకోండి, మీరు నామాలు పెట్టుకోండి, మీరు దుప్పటాలు కట్టుకోండి, మీరు ఇలాగే ఉండాలి, ఇలాగే పూజలు చేయాలని అంటారు. అసలు నేనైతే కళ్ళు మూసుకొని అమ్మవారిని మనసులో తలుచుకుంటూ బంగారపు పూలతోనే పూజ చేసుకుంటా.
భక్తి అనేది మనసుతో కూడింది, అంతేగాని మన బ్యాక్గ్రౌండ్తో కూడింది కాదు. బ్యాక్గ్రౌండ్లో నాలుగు విగ్రహాలు పెట్టుకొని ఇటొకటి పెట్టుకొని అయ్యి అది కాదు. భక్తి మనసుతోనే, మనసులోనే నేను చేసుకుంటా పూజ. బంగారపు పుష్పాలతో అమ్మవారిని పూజ చేసుకుంటా. బంగారపు దీపపు స్తంభాలలో నేను చేసుకుంటా, పూజ చేసుకుంటా, దీపాలు వెలిగించుకుంటా. అది నాది ఒపీనియన్. అది మడిగట్టుకొనే వంట చేయాలి. కొంతమంది అయితేనండి బ్రష్ వేసుకుంటానే టైం ఉండదు, ఒక బ్రష్ నోట్లో పెట్టుకునే టిఫిన్లు చేస్తుంటారు, హడావుడిగా హడావుడిగా చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు, పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, క్యారేజీలు కట్టుకోవాలి, గబగబ గబగబ మళ్ళీ వెళ్ళిపోవాలి జాబులకి. ఎలా కుదిరిద్దండి? మీరు చెప్పినంత తేలిక కాదు ఇవన్నీ కాదు మీరు చెప్పేది. భక్తి మాటలు చెప్పండి. అది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.